నమస్తే డాక్టర్ గారు.
నమస్తే జగన్.
కళ్యాణ్ గారు, ఒక మెయిల్ అండి. ఏంటంటే ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాక సమస్యలు మొదలైనవి. అది తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి విడిపోయే పరిస్థితి దాకా వెళ్ళిపోయారు. సాధారణంగా ఇద్దరు అన్నదమ్ములు వరకు ఓకే, పెళ్ళిళ్ళు అయ్యాక కొంత మార్పు అనేది సహజం.
అవును కదా,
దాన్ని మనం రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి, అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందేమో, అది సమస్య. ఇప్పుడు మనకి తమ్ముడి భార్య మనకి మెయిల్ చేసింది. తన పేరు సుజాత.
తమ్ముడు భార్య
తమ్ముడి భార్య తను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఇష్యూస్ అవన్నీ కూడా మీతో మాట్లాడాలి అనేసి చేసింది.
తప్పకుండా
కాల్ చేస్తారండి.
సుజాత.
సుజాత అమ్మాయి పేరు.
చాలా కామన్ అమ్మ ఇది. అంటే
అవునండి,
కామన్. కానీ అక్కడ నిలబడినటువంటి వాళ్ళకి, వేరే ఇంటి నుంచి వచ్చి ఇదే నా ఇల్లు అనుకుని వచ్చేటటువంటి వాళ్ళకి ఇది
ఇప్పుడు బ్రదర్స్ ఇద్దరు అక్కడే ఉంటారు కాబట్టి సమస్య ఉండదు. బయట నుంచి వచ్చే ఆడపిల్లలు ఉంటారు కదండి, ఆటోమేటిక్గా ఇష్యూ మొదలవుతుంది.
న్యాచురల్ కదమ్మా.
హలో సుజాత గారండి,
హలో, అవునండి.
నమస్తే అండి. నేను జయాని అందమైన జీవితం ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఆ నమస్తే జయ గారు. నమస్తే అండి.
నమస్తే అండి. నాతో పాటు dr kalyan chakravarthy గారు కూడా ఉన్నారు.
ఆ డాక్టర్ గారు నమస్తే. డాక్టర్
నమస్తే అమ్మా. నమస్తే సుజాత. సుజాత కదమ్మా?
ఆ అవునండి, సుజాత అండి.
వెరీ నైస్, వెరీ నైస్. చెప్పినా ఏంటి సమస్య? ఏ ఊరు మీది? నీ వయసు ఎంత? పెళ్ళి ఎంత కాలం?
మాది మాచర్ల డాక్టర్ గారు. మ్యారేజ్ అయ్యి ఎనిమిదేళ్ళు అయ్యిందండి.
ఎనిమిదేళ్ళు అయింది.
ఏళ్ళు అయింది. ఏం చెప్పమంటారు డాక్టర్ గారు, నిజంగా నేను ఒక భార్య స్థానంలో ఉన్నానా? ఉన్నాను, కానీ ఒక పని మనిషి లాగా, ఒక మెషిన్ లాగా పడున్నానండి.
ఏ అమ్మా?
ఎనిమిదేళ్ల నుంచి పిల్లలు లేరండి.
చిల్డ్రన్
కనీసం నన్ను ప్రేమగా అర్థం చేసుకునే భర్త కాదు కదా. అసలు నేను ఎందుకున్నానో, అసలు ఎందుకు బ్రతకాలో, ఎవరి కోసం బ్రతకాలో. ఒక ఆడపిల్లకి అమ్మా నాన్న తర్వాత పెళ్ళయిన తర్వాత అన్ని భర్తే కదా సార్, భర్తే కదా అంటారు. అలాంటిది భర్తే మనకి సర్వస్వం అనుకున్నప్పుడు అలాంటి భర్త మనల్ని అర్థం చేసుకోకుండా. అయితే విషయం ఏంటంటే డాక్టర్ గారు, ఆయనకి సమస్తం అన్ని వాళ్ళ అన్నయ్యే.
అన్నయ్య.
అన్నయ్య వదిన మాట జవదాటదండి. అంతకు మించి ఇంక ఏమీ లేదు. నేనున్నానో లేదో, అసలు ఏంటి, నాకేం కావాలి, కొంచెం ప్రేమగా మాట్లాడే ఇది కూడా లేదండి నాతో.
వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళకి.
మీరేం చేస్తూ ఉంటారమ్మా? మీరు కానీ మీ వారు కానీ మీరేం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫేనండి. ఆయన అయితే బిజినెస్ ఒకటి షాప్ లో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టుకున్నారు.
అయితే ఇల్లు ఉండేది కూడా ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళది ఉండేది ఓన్ హౌసేనండి. మా పెళ్లికి ఏమని చెప్పి మాకు మా అమ్మ నాన్నలు వాళ్ళు అందరిలోని పెళ్లికి చెప్పిన మాట ఏంటంటే ఇల్లు ఇద్దరిది అన్న తమ్ములది అని చెప్పారండి.
ఆ!
అప్పట్లో అది ఒక పాతిక లక్షలు వాల్యూ చేసేది. ఇప్పుడు అది ఎంత ఇన్నేళ్లుగా చేసే దగ్గర దగ్గర మాకు ఒక యాభై లక్షల వరకు అన్నా వస్తుంది. అట్లీస్ట్ వాళ్ళు ఎంత చెప్పిన మాటకి కూడా విలువ ఇవ్వకుండా, అయ్యో పెద్దల సమక్షంలో చెప్పాము, వీళ్ళకి ఇంతవరకు వస్తుంది, వీళ్ళకి ఇంత ఇవ్వాలి వాటా, మరి ఇవ్వకపోతే వాళ్ళ లైఫ్ ఏమవుతుంది, వాళ్ళకి కూడా ఉంది కదా ఫ్యామిలీ అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ లో కూడా వాళ్ళకి ఇంత ఇంత పీనాస్ అంటే అంత పీనాసిగా బిహేవ్ చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఉంటున్నారండి.
ఆ ఇంట్లో వాళ్ళు ఉంటున్నారమ్మా? ఓహో!
మేమైతే ఇంకా బయటికి రెంట్కి వచ్చేసాం వేరే చోటికి. ఇప్పుడు అడుగుతుంటే
ఎందుకు వచ్చారమ్మా అసలు? బయ బయటికి రావాల్సిన పరిస్థితి ఏమైందమ్మా? ఎందుకు వచ్చారు? ఏమైనా గొడవ పడి వచ్చారా? లేదంటే విడిగా ఉంటే బాగుంటుంది
గొడవ అంటే గొడవ కాదు డాక్టర్ గారు, ఆమె మా తోటి కోడలు ఉన్నారు కదా, తోటి కోడలు అంటే మనకి అసలు శత్రువు అని కూడా మనం చెప్పలేమండి. పైకైతే అస్సలు మాటల్లో కనిపించరు, కానీ వాళ్ళు చేసే ప్రతి పనిలో ప్రతి పనిలో కూడా వాళ్ళ మోసం నాకు వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. చూడు నేను ఎలా చేస్తున్నాను, నిన్ను ఇన్ని విధాలుగా అవమానిస్తున్నాను, నీ మొగుడిని నేను ఎలా చెప్పు చేతుల్లో పెట్టుకుంటున్నాను, ఒక పనోడు లాగా ట్రీట్ చేస్తారండి మా ఆయన్ని.
కదమ్మా. ఈ
అది మా ఆయనకి అసలు అర్థమే కావడం లేదు.
కదమ్మా ఈ మాటల ఈ ఈ మాటలన్నీ వాళ్ళు అంటారమ్మా?
ఎప్పుడు చూడు మా
నీ నీ నీతో అన్నారా?
పైకి అన్నారండి, అనరు, కానీ నాకు ప్రతి వాళ్ళు చేసే ప్రతి పనిలో ప్రతి చూపులో నాకు అది గుచ్చుకుంటాయి, తగులుతాయి.
అనరా? అలా అనిపిస్తుంది.
వాళ్ళు చేసే ప్రతి పనిలో నాకు తెలుస్తుంది.
మీ బావగారు కూడా అంతేనండి? బావగారు కూడా అలానే ఉంటారా?
బావగారు అలాగే ఉంటారండి. మా తోటి కోడలు ఆమె కళ్ళల్లో అయితే పర్టికులర్ గా తెలుస్తుంది. ఆయన ఎలాగంటే ఇప్పుడు ఏదన్నా ఒక ఫంక్షన్ కి అటెండ్ అయితే అన్న తమ్ముళ్ళు ఇద్దరిని ఎలా ట్రీట్ చేస్తారండి, అలా ఉండదు. ఈ అతను వస్తే ఏదో ఒక పెద్ద సెలబ్రిటీ లాగా రండి కూర్చోండి అని చైరేసి ఇలా రకరకాలుగా ఆయన్ని ఒక జమీందార్ లాగా ఒక ఏదో పెదరాయుడు టైప్ లో ఆయన్ని ట్రీట్ చేస్తారు. మా ఆయన పక్కన ఒక పనోడ్ లాగా ఏమైనా ఫంక్షన్లకు వెళ్తే అక్కడ సిలిండర్లు మోస్తూ లేదంటే వాళ్ళకి ఇది చేస్తూ ఒరే అది చేయరా ఇది చేయరా అని మా ఆయన ఒక పనోడు లాగా వాడుకుంటారండి. విలువ లేకుండా అయిపోయింది.
సుజాత గారు, మీరు ఎప్పుడైనా డిస్కస్ చేశారా మీ అన్నయ్య వదిన ఇలా చేస్తున్నారేమో నాకు అనిపిస్తోంది అన్నట్లుగా అట్లా ఏమైనా మాట్లాడారా?
చెప్తానండి నేను ప్రతిరోజు నాతో కూర్చుని ప్రేమగా కలిసి మాట్లాడితేనే కదండి ఆయనకి ఏమన్నా అర్థమయ్యేది. ఏది చెప్పినా ఆయన వాళ్ళ అన్నయ్యనే సపోర్ట్ చేస్తూ, ఆ మా అన్నయ్య వదిన నువ్వంటే మధ్యలో వచ్చావు, నాకు చిన్నప్పటి నుంచి వాళ్ళే, వాళ్ళ గురించి నువ్వు మమ్మల్ని విడగొట్టడానికి నువ్వు ఇప్పుడు వచ్చావా మధ్యలో, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, ఇది ఎందుకు ఇలా మమ్మల్ని విడగొట్టడానికి నువ్వు ట్రై చేస్తున్నావా అని తిరిగి నన్నే అంటాడు. కానీ నేను పడే అవమానాలను కానీ వాళ్ళు చేసే వెటకార పనులు కానీ ఇవి కానీ అసలు పట్టించుకోడు, అసలు అర్థమే చేసుకోడండి ఈ మనిషి
అదే నాకు ప్రేమ కావాలి, నా నాకు ఒక అటెన్షన్ కావాలి అని నువ్వు అంటూ ఉంటే దాన్ని పెడర్థంగా తీసుకుని మా అన్నదమ్ముల మధ్యన నువ్వు చిచ్చు పెడతావు అనే విధంగా అతను మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడండి.
అతను అటువైపే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు. అతనికంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ వాళ్ళు ఇవ్వకపోయినా కూడా అదే లోకంలాగా అతను బతుకుతున్నాడు.
కానీ నీ వరకు నిన్ను ఎలా చూసుకుంటున్నాడమ్మా? అంటే మీ ఇంటికి కావాల్సినటువంటి వసతులు, సదుపాయాలు, లేదంటే నీ అవసరాలు, మీ ఇద్దరి మధ్యన ఉండే భార్యాభర్తల సంబంధం, ఇవన్నీ ఎలా ఉన్నాయమ్మా?
అది అంతా నార్మలేనండి. కానీ లైఫ్ పార్ట్నరే పడే బాధలను అర్థం చేసుకోకుండా, నేను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను అడుగడుగునా సరే ఇవేమీ పట్టించుకోకుండా గుట్టిగా వాళ్ళ అన్న వదిన నామజపం చేస్తూ నువ్వే తప్పుగా అర్థం చేసుకున్నావు
అదే
నో అర్థమైందమ్మా.
నన్ను అంటుంటే,
నో
మీ పేరెంట్స్తో ఏమైనా మాట్లాడారా సుజాత? వాళ్ళ దగ్గర ఈ డిస్కషన్ ఏమైనా వచ్చింది, ఇట్లా జరుగుతోంది ఒకసారి మాట్లాడదాం అట్లా పెద్దల సమక్షంలోకి ఏమైనా వెళ్ళారా?
పేరెంట్స్ అంటే మన హౌస్ ఇష్యూ అయితే పేరెంట్స్ అయితే ఇన్వాల్వ్ అయ్యారండి. ఏంటి అసలు ముందు పెళ్లికి చెప్పిన మాట ఏంటి, ఇప్పుడు మీకు సంబంధం లేదు అని అనడం అది ఎంతవరకు కరెక్ట్?
అదేలే.
మేము వెళ్ళి అడుగుతామంటే మా ఆయన దానికి ఈ పెద్ద మనిషి ఏమన్నాడంటే, వద్దండి మావయ్య గారు అత్తయ్య గారు మీరు అసలు అడగడానికి వీల్లేదు, మా అన్నయ్య నాకు ఏమన్నా ఇస్తే ఆయన దయతలిచి ఇస్తే ఆయన సంతోషంగా ఇస్తేనే నేను తీసుకుంటా, లేదంటే నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. అంత దయా దయార్థ హృదయం గల మా నా భర్త అండి. ఈ మనిషిని మరి ఏం అనాలో నాకు కూడా అసలు ఏం అర్థం కావట్లేదండి. విసిగి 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 విరక్తి చెందున్నాను అసలు ఆయన.
నీ సంబంధం ఎలా ఉందమ్మా? మీ తోటికోడలతో కానీ మీ బావగారితో కానీ మీ అందరి మధ్యన రిలేషన్షిప్ మాటలు ఎలా ఉన్నాయి? వాళ్ళు మీ ఇంటికి వస్తూ ఉంటారా? ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతూ ఉంటావు? ఎన్ని సందర్భాల్లో మీరు అక్కడికి వెళ్తూ ఉంటారు?
మీరు వెళ్తుంటారు.
అక్కడ ఉన్నప్పుడు మీకు ఎలాంటి ట్రీట్మెంట్ వస్తూ ఉంటుంది?
ఇన్నేళ్లలో డాక్టర్ గారు వాళ్ళు మా ఇంటికి ఒక్క ఎన్నిసార్లు వచ్చినా ఉత్తి చేతులతో వస్తారండి. అంటే ఏదో మాకు మోసుకొచ్చేయాలి తెచ్చేయాలి అని కూడా నేను ఆశపడట్లేదు. మా ఆయన వెళ్ళిన మేము ఎన్ని చిన్న ఫంక్షన్లు కానీ ఒక్క చిన్నది ఏ అకేషన్ జరిగినా మా ఆయన అయితే మొత్తం అన్ని ఫ్రూట్స్, స్వీట్స్, డ్రింక్స్ ఒక్కటి కాదండి సమస్త మోసుకెళ్తారండి. అలాంటిది ఇప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు అట్లీస్ట్ అయ్యో ఒక ఇంటికి వెళ్తున్నాము, ఒక పండు ఒక ఫలమో లేదంటే ఒక స్వీట్ హాట్ ఏది తీసుకెళ్ళాలో ఒక్క చిన్న ఆ మాత్రం కూడా ఇంగితం తెలియదండి వాళ్ళకి.
అదే ఓకే. నా క్వశ్చన్ నాకు అంతవరకు నాకు అర్థమైందమ్మా.
అది నేను చెప్పాలా అండి?
మీ ఆయన వాళ్ళు తీసుకురాకపోతే బాధపడ్డు, ఇతను తీసుకెళ్ళటానికి కష్టపడ్డు, అదైతే నాకు అర్థమైంది. అది ఇష్యూ కాదు. నీ రిలేషన్షిప్ ఎలా ఉంది వాళ్ళతో అని అడుగుతున్నాను. మాటలు ఉన్నాయా లేదా?
మా మాటలన్నీ ఉన్నాయండి, మాటలు మామూలే. కాకపోతే బయట మా ఇద్దరికి మాకు మాత్రమే తెలుస్తుంది. మా ఆయనతో అంతా బానే ఉంటుంది. ఏమన్నా చిన్న పని ఉంటే చాలు ఫోన్ చేస్తాడు, హలో అంటే హలో అంటే పిలిపించుకుంటాడు, అన్ని పనులు చేయించుకుంటాడండి ఆ పెద్ద మనిషి.
ఇంత మాట్లాడటానికి అవుతుందమ్మా? అవుతుందా?
ఈయనకు పని ఉంది అన్నయ్య నాకు ఇది ఇందులో ఉన్నాను నేను ఇప్పుడు రాలేనని ఒక్క మాట నోట్లోంచి రాదండి. ఇక్కడ ఈయనకి ఎంత అర్జెంట్ పని ఉన్నా అసలు వెళ్ళే పరిస్థితి ఒంట్లో బాగాలేకపోయినా సరే లేచి వెళ్ళిపోయి అన్ని రకాలుగా చేసి వస్తాడు ఈ మనిషి.
అదేలేండి. మీ హస్బెండ్తో ఏమైనా మాట్లాడొచ్చా మనం ఒకసారి? అసలు ఆయన వర్షన్ ఎలా ఉంది ఏంటని?
తప్పకుండా అండి,
ఓకే, మీరు ఒకసారి విషయం చెప్పి మరి ఎట్లా కాన్ఫరెన్స్లోకి ఏమైనా తీసుకుంటారండి?
నేను చేస్తాను డాక్టర్.
రైట్ రైట్, మేము లైన్లో ఉంటాం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. మీరు మా
హలో,
హలో అమ్మా సుజాత చెప్పండి.
ఆ నరసింహ గారండి మా ఆయన పేరు, ఆయన లైన్ లో ఉన్నారండి.
ఓకే ఓకే, నమస్తే అండి నరసింహ గారు.
ఆ, నమస్తే అండి. ఎవరండి?
నేను sumantv andamaina jeevitham ప్రోగ్రాం నుంచి కాల్ చేస్తున్నానండి.
ఓకే.
నర్ <chuckles> నరసింహ గారు, ఒక చిన్న అంశం.
మీ వైఫ్
మీ వైఫ్ ఏంటంటే మాకు ఆవిడ అంటే బహుశా ఎవరితో చెప్పుకోవాలో, ఏ విధంగా ఈ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ లభిస్తుందో తెలియక, మీరు చాలా మంచి వ్యక్తి, చాలా మనసున్న వ్యక్తి, మీ ఇద్దరి యొక్క బాండింగ్ అనేటటువంటిది చాలా గాఢమైనటువంటి బంధంగా ఇంతకాలం నడిచింది. ఎటొచ్చి ఏంటంటే మీ బ్రదర్తో మీకుండేటటువంటి ఒక రిలేషన్షిప్ దాని గురించి కూడా ఆవిడ ఏం కంప్లైంట్ చేయట్లేదు, మీ బ్రదర్తో మీరు ఎలా ఉన్నారో అలా అని. కానీ ఎటొచ్చి ఏంటంటే ఈ మొత్తం దాంట్లో మిమ్మల్ని వాళ్ళు ట్రీట్ చేసేటటువంటి విధానం గురించి ఇబ్బందికరంగా ఉంది అనేది ఒకటి చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే తనకి ఇవ్వాల్సినటువంటి ఒక అంటే సమయం కానీ లేదంటే ఆ ఆలోచన కానీ ఇటువైపు ఉండేటటువంటి మీ ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ కూడా అంత లేదు అన్నట్టుగా ఆవిడ చెప్పిందండి. నేను ఎవరిని, ఇంట్లో నా స్థానం ఏంటి, అతను అతని బ్రదర్తో ఉండేటటువంటి బాండింగ్ ఆ స్థాయిలో ఎందుకు ఉంది, ఇక్కడ ఈ కనిపించినటువంటి ఇంపార్టెన్స్ అక్కడ ఎందుకు కనిపిస్తుందని కొన్ని ప్రశ్నలకి సమాధానం ఎత్తుక్కుంటూ, అలా కాదమ్మా అతనితో మాట్లాడితే బాగుంటుంది, ఒకసారి అతనితో ఫోన్ కలపమ్మా అనేటప్పటికి మీకు కలపడం జరిగింది. మీ ఉద్దేశం ఏంటో చెప్పండి నరసింహ గారు.
ఎక్కడున్నారు మీరు?
నేను బయట బయట ఉన్నాను,
బయట అంటే
బయటకు వెళ్తున్నాను. అన్నయ్య ఒక చిన్న పని చెప్పాడైతే దానికోసం
అన్నయ్య. సార్ డాక్టర్ గారు విన్నారండి?
అమ్మ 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 సార్ చెప్పండి.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య.
ప్రతిదీ మనం ప్రతిదీ అలా వక్రీకరించి వక్రీకరించి చూడకూడదు, భూతద్దంలో చూడకూడదు.
భూతద్దంలో చూడకండి సుజాత.
ఒకసారి అతని వర్జన్, ఇక్కడ పర్పస్ అతను ఏ పని మీద వెళ్ళాడు అన్నది కాదు, అతను ఏంటి అతని ఉద్దేశం కనుక్కుందాం, దాన్ని బట్టి మనం సొల్యూషన్ ఐడెంటిఫై చేద్దాం. కొద్దిగా ఓపిక పట్టండి.
అ- అన్నయ్య చిన్న పని చెప్పాడు కాబట్టి వెళ్ళినా. ఇప్పుడు దానికి ప్రాబ్లం ఏంటి?
సరే, అది
ఏంటి పని? ఏంటి పని? ఏం చెప్పాడు అన్నయ్య?
అలా కాదు, అలా ఎలా వెళ్తుంది అమ్మాయి?
రోజు ఆయన పనులు చెప్తూనే ఉంటాడు, మీ బిజినెస్ మీ పనులు మన పనులు అన్ని మానుకొని మీ అన్నయ్య చుట్టే తిరగండి, ఒక గుడి కట్టించండి సరిపోద్ది. ఒక అసలు భర్తగా అసలు ఏం చేస్తున్నారు నాకు ఇంట్లో అనేది నాకు ఏం అర్థం కావట్లేదు. ఇన్నేళ్ళు వేసి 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 ఇంకా నాకు అయిపోయింది నీతో, ఇంకా నా వల్ల కాదు.
నేను నిన్ను అర్థం చేసుకోకపోతే నువ్వు బాధపడాలి. నేను అర్థం చేసుకుంటున్నా కదా, అర్థం చేసుకుంటున్నా, బాగా చూసుకుంటున్నా, అన్ని చేస్తున్నాను కదా.
ఏం అర్థం చేసుకుంటావు? ఏం అర్థం చేసుకుంటావు?
ఆ, నేను బాగా చూసుకోవట్లేదా నిన్ను?
చూసుకుంటా, అందరూ చూసుకుంటారు. కానీ ఏ రోజన్నా ప్రేమగా మాట్లాడి ఇది నేను పడే బాధ, నేను పడే అవమానాల గురించి చెప్తుంటే ఎప్పుడు కూడా లేదు మా ఇద్దరి మధ్యన గొడవ పెడుతున్నావు, నువ్వెందుకు, నువ్వు ఏ విధంగా ఎందుకు ఆలోచిస్తున్నావు, నన్ను తిరిగి అనడమే కానీ నిజమా కాదా అన్న యాంగిల్లో అసలు నా వైపు నా కోణంలో ఒక్క రోజున ఆలోచించావా నువ్వు చెప్పు.
ఆ, ఆహా, కా- కాదు, నేను నీకు కరెక్ట్ తిండి పెట్టట్లేదా? నేను కరెక్ట్ బాగా చూసుకోవట్లేదా? లేకపోతే నేను ఎటు తీసుకెళ్ళట్లేదా?
మీ మీద నమ్మకం పెట్టుకొని పెళ్లి తర్వాత భర్తే అన్ని సర్వస్వం అని మేము మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎంత ప్రేమగా చూసుకోవాలి భార్య అంటే.
నేను
ఇన్నేళ్ల నుంచి ఇన్నేళ్ల నుంచి ఎన్ని అవమానాలు బయట పడుతూనే ఉన్నాం. బయట వాళ్ళకే తెలుస్తున్నారే, అసలు మీకెందుకు తెలియట్లేదు మీ అన్న ఎంత చీట్ చేస్తున్నాడో, ఎన్ని రకాలుగా నిన్ను పని మనిషిలాగా వాడుకుంటున్నాడో అనేది మాత్రం మీకు అర్థం కావట్లేదు.
అన్నయ్య వాడుకోవడం ఏంటి, అన్నయ్య బిజీ ఉంటున్నాడు కాబట్టి నాకు పని చెప్తున్నాడు, చేస్తున్నా నేను.
అన్ని అన్ని బిజీ అంటే ఆయన పనులు ఆయన చేసుకుంటాడు, మీ పనులు కూడా వదిలేసి మీరు వెళ్ళిపోవాలి అంతేనా?
నా పని వదిలి చేయట్లేదు కదా, నా పని చేసుకుంటే కదా, నా ఫ్రీ టైంలోనే కదా నేను అన్నయ్య వర్క్ చేస్తున్నాను.
ఫ్రీ టైం ఏం ఫ్రీ టైం ఏంటి చేస్తున్నారు? మనకి ఇచ్చేది ఏమన్నా మనకు ఒక కొంచెం వాల్యూ ఇస్తున్నారా? ఎక్కడికన్నా వెళ్తే నా భర్త ఇది అని నేను చెప్పుకోవడానికి ఏమన్నా
అలా కాదమ్మా సుజాత, అమ్మ సుజాత ఒక్క నిమిషం సుజాత, నేను ఇందాక ఎంత చక్కగా ప్లాట్ఫామ్ క్రియేట్ చేశాను, ఏమని చెప్పాను నేను? ఏమయ్యా నరసింహ, నీ మీద ఏమీ ఆ అమ్మాయి కంప్లైంట్ చేయట్లేదు, తన స్థానం ఏంటి, అక్కడ ఆ బాండింగ్ ఏంటి అనేది ఒకటి అడగటానికి. నువ్వు ఫోన్ ఎత్తుతూనే మమ్మల్ని బ్యాక్గ్రౌండ్లో పెట్టి అతనితో గొడవ వేసేసుకుంటే సొల్యూషన్ కాదు కదమ్మా. ఒక్క నిమిషం మేం చెప్పేది కూడా వినండి. మన పనులు వదిలేసుకుని వాళ్ళ పనులకు వెళ్తున్నారు అనేటటువంటి మాటలో వాస్తవం ఉందమ్మా? ఇందాక అదే అతను కూడా అడిగాడు, మీ పనులు వదిలేస్తున్నాడు అతను.
తనతో స్పెండ్ చేయట్లేదు అనేది ఆ ఖాళీ టైము నాతో ఉండొచ్చు కదా అనేది తన ఒపీనియన్ కదా.
అదే ఇప్పుడు అంటే కానీ ఏంటంటే ఇక్కడ ఏంటంటేనమ్మా, ఇంట్లో గొడవ పడేటటువంటి విధంగా ఈ ప్లాట్ఫామ్ మీద మాట్లాడితే మనం ఒక సొల్యూషన్కి రాలే.
అవును,
సో ఇక్కడ now coming to Narasimha. Narasimha ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి ఇమోషనల్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతుంది. నాకు ప్రేమ కావాలి, ఆప్యాయత కావాలి, బంధం కావాలి, ఈ ఈ బంధానికి ఒక అర్థం కావాలి అనేటటువంటిది ఆ అమ్మాయి అడిగేటటువంటి ప్రశ్న. మీ బ్రదర్తో మీకు మీ బ్రదర్తో మీకు ఉండేటటువంటి రిలేషన్స్ని మేము మిమ్మల్ని తగ్గొట్టుకోమనట్లేదు, దాన్ని మేము ఖండించట్లేదు. అన్నదమ్ములుగా అన్నదమ్ములుగా మీరు ఇలాగే ఉండాలి, మీ అన్నకిచ్చే గౌరవం మీరు ఎలాగే ఇవ్వాలి, మీ వదిన గారిని తల్లిగా భావిస్తూ ఆవిడకి ఇచ్చేటటువంటి గౌరవం కూడా ఇవ్వాలి. కానీ వాళ్ళకి ఎంత గౌరవం ఇస్తున్నారో మిమ్మల్ని నమ్ముకుని ఇచ్చేటటువంటి మీ భార్యకి మీరు ఇచ్చేటటువంటి గౌరవం అనేటటువంటిది అంతే ఇంపార్టెంట్. అదేవిధంగా వాళ్ళు కూడా ఈ అమ్మాయిని లెక్కలోకి తీసుకోవాలి. మీ ఇద్దరి మధ్యన ఈ సమస్య అనేది ఈ రోజు వరకు మాకు తీసుకొచ్చేంత వరకు లేదా, లేదంటే ముందు నుంచి మీరు ఇది గమనిస్తూనే ఉన్నారా? మీ అభిప్రాయం చెప్పండి సార్ నరసింహ గారు.
నేను నేనైతే ఇప్పటి వరకు ఇలాంటివి అయితే వినలేదండి. తను లోపల ఏం పెట్టుకుంటుందో నాకే తెలియదు. రోజైతే బాగానే ఉంటుంది, నేను బ- బయటకు వెళ్ళేటప్పుడు బాగానే చెప్తుంది, లోపల నా వెనక ఏం జరుగుతుందో నాకైతే తెలియదు. ఆ నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక్కోసారి ఎందుకు కోప్పడుతుందో తెలియదు, ఉన్నట్టుండి కోప్పడుతుంది, తర్వాత ఇమ్మీడియట్లీ కూల్ అయిపోతుంది. సరే అని చెప్పేసి నేను ఇంకా పనికి వెళ్ళిపోతాను, వస్తాను. వచ్చే వరకు ఏదో ఒకటి మా మనసులో పెట్టుకొని ఉంటది. తర్వాత నేను వచ్చిన తర్వాత మామూలుగా ఉంటది, మళ్ళీ నేను ఉన్నప్పుడు అలా ఉంటది, లేనప్పుడు అలా ఉంటది. ఈ రోజు డాక్టర్ గారి దగ్గర మీరు చెప్పే వరకు నాకు, నువ్వు చెప్పే వరకు నాకు తెలియదు.
ఆ అమ్మాయి నీకు అర్థమయ్యేటటువంటి చెప్పేంత పెద్ద సబ్జెక్ట్ ఏమీ కాదు ఇది. ఇదేది ఎనిమిది నెలల ప్రయాణం ఏమీ కాదు, ఎనిమిది సంవత్సరాల ప్రయాణం. ఆ అమ్మాయి ముభావంగా ఉన్నా మీరు అక్కడికి వెళ్ళి వచ్చి వెనక్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఇంకో విధంగా ప్రవర్తించిన ఏదున్నా కూడా ఇక్కడ మీనింగ్ ఒకటే కదా. మీరు ఇది అర్థం చేసుకుని ఆ అమ్మాయి మనసులో ఏముందన్నది తొంగి చూసేటటువంటి ప్రయత్నం ఎంతవరకు చేశారు? మీరు మరీ అంత నాయివ్గా ఏమీ తెలియనట్టుగా వ్యవహరించకండి. ఇక్కడ అమ్మాయి మనస్తాపం చెందుతుంది, ఇంకా బాధపడుతుంది. ఎనిమిది సంవత్సరాల పాటు నా భర్త ఇంతేనా అర్థం చేసుకున్నాడా అనే క్వశ్చన్తో అమ్మాయి ఇంకా ఇబ్బంది పడుతుంది. ఇక్కడ సింపుల్ లాజిక్, అక్కడ బంధాన్ని కాదు అని అనట్లేదు, ఇక్కడ బం ఇక్కడ ఉండేటటువంటి బంధానికి ఒక మీనింగ్ చూపెట్టమంటుంది ఆ అమ్మాయి.
నేను మెంటల్లీ డాక్టర్ గారు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అయిపోయింది డాక్టర్ గారు. ఈయనతో ఈ వేగి వేగి నా అట్లీస్ట్ మాట అర్థం చేసుకొని ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడితేనే కదండి ఏదన్నా నాకు తెలిసేది. ఈ ఆలోచనలకి, టెన్షన్లకి, నేను పడే బాధకి ఇంకా నాకు ఏమవుతున్నానో, నా జీవితం ఎటు వెళ్ళిపోతుందో కూడా నాకు అసలు తెలియడం లేదు డాక్టర్.
ఇప్పటికీ కూడా కాదమ్మా, నాకు ఇంకా అర్థం కావట్లేదు. నరసింహ అనేది తక్కువ మాట్లాడతాడా, లేదంటే ఈరోజు కాల్ చేసినందుకు తక్కువ మాట్లాడుతున్నాడా, లేదంటే వాళ్ళ ఇంట్లో ఎక్కువ మాట్లాడి ఇక్కడ తక్కువ మాట్లాడతాడా? చాలా తక్కువ మాట్లాడుతున్నాడు నరసింహ ఈరోజు ఇక్కడ.
మా దగ్గర నా దగ్గర చాలా లిమిటెడ్ అండి. ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారో సేమ్ అంతే. తిన్నావా అంటే తిన్నావు, ఇంట్లో అన్ని తెచ్చానా, పెట్టానా, వెళ్ళానా, నా పని నేను చూసుకున్నానా.
నరసింహ
వాళ్ళ అన్న ఇంటికి వెళ్తే ఇంకా అన్న నామ జపం తప్ప ఇంకా వేరే లేదండి.
నరసింహ
సార్ చెప్పండి.
ఏం చేద్దాం ఇప్పుడు? ఇప్పటికైనా అమ్మాయి మనసు అర్థమైందా? ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి ఏం కావాలి అని అనుకుంటుంది అన్నది ఇప్పటికైనా అర్థమైందా మీకు? నేను చెప్పాను, విడమర్చి చెప్పాను ఏం కోరుకుంటుంది అన్నది. ఏం చేద్దాం
ఇప్పుడు తన ఉద్దేశం ఏంటండి, ఇప్పుడు నేను వదిలేసి మా అన్నయ్య గారిని మా కుటుంబాన్ని అన్న వదిలేసి తనతో పాటు ఉండాలని చెప్పేసి తను అన్నట్టు మాట్లాడుతుంది. ఇప్పుడు నా తన కోసం నా కుటుంబాలని మొత్తాన్ని వదిలేయమంటారా? నా కుటుంబాలని అన్నయ్య వాళ్ళని వదిలేసి
ఇప్పుడు? ఈ అమ్మాయి మాట్లాడుతుంటే ఇంతకాలం బట్టి ఏంటి ఎప్పుడన్నా అందా? ఈ ఎనిమిది సంవత్సరాల్లో అమ్మాయి ఎప్పుడన్నా ఏమయ్యా నేను కావాలో మీ అన్నయ్య కావాలో తేల్చుకొని ఎప్పుడన్నా అందా?
ఎప్పుడు ఈ విధంగా అయితే ఎప్పుడైతే అనలేదండి. ఇప్పుడు అంటుంది తనకి ఏం కావాలో అయితే
అనలేదు. మరి ఎందుకు మీరెందుకు కొత్త టాపిక్ తీసుకొస్తున్నారు?
ఇప్పుడు ఇప్పుడు కూడా తను అది అనట్లేదు కదండి. ఇప్పుడు
ఇప్పుడు అది కావట్లేదు, ఇందులో ఒక బ్యాలెన్స్ కోరుకుంటుంది. ఏ విధంగా బ్యాలెన్స్ చేద్దాం అనుకుంటున్నావు అనేది నీ వర్జన్లో నువ్వు చెప్పు. నువ్వు ఎందుకు కంక్లూజన్స్కి ఎందుకు వస్తున్నావు? వాళ్ళని వదిలేయమంటావు వదిలేయమంటావు అంటే వదిలేయమంటావు అనేటటువంటి అమ్మాయి ఎనిమిది సంవత్సరాల్లో ఎప్పుడో చెప్పుండేది, నేను పుట్టింటికి పోతాను నువ్వు అతను వదలకపోతే అని ఎప్పుడో చెప్పుండేది. ఆ అమ్మాయికి వాళ్ళ దగ్గర నుంచి గౌరవం వస్తుందా? Number one. Number two, మీ అన్నయ్యని మేము మేము వద్దు అనుకోనో వదులుకోమనో మేము చెప్పట్లేదు. మీ అన్నయ్యకి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్ని కొంతవరకు నీ భార్య వైపు కూడా చూపెట్టు అనేటటువంటిది రెండో పాయింట్ చెప్తున్నాము. మూడో పాయింట్ ఏంటంటే కనుక ఎంతో కొంత ఈ అమ్మాయికి ఒక రైట్ ఇవ్వండి, ఒక హక్కు ఇవ్వండి, ఒక భార్యగా ఒక స్థానాన్ని ఇవ్వండి. ఏమే మా అన్నయ్య ఇలా కోరుకుంటున్నాడు, చేద్దామంటావా వద్దంటావా అనేటటువంటి అంశాన్ని ఎన్ని సందర్భాల్లో మీ ఆవిడ యొక్క పర్మిషన్ తీసుకుని మీరు చేశారు? ఇప్పుడు ఇవన్నీ చిల్లర ఇష్యూలాగా మీకు అనిపించవచ్చు. మా అన్నయ్యకి చేస్తున్నాను, మా అన్నయ్య
లేదండి, ప్రతి దానికి భార్య పర్మిషన్ తీసుకొని అన్నయ్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య రమ్మంటున్నాడు, అన్నయ్య ఈ సమస్య అడుగుతున్నాడు ఇలా అని చెప్పేసి ప్రతిదీ విషయం చెప్పలేం కదండి.
మళ్ళీ అదిగో మళ్ళీ ప్రతిదానికి అంటున్నావు. ప్రతిదానికి కాదు, కొన్ని కొన్ని వైటల్ అంశాలు కొన్ని కొన్ని ఉంటాయి. ఈ రోజు నీ
ఏది ఇంపార్టెంటో దానికి కదండి.
భార్య భర్తలు విన్నాక షేర్ చేసుకోరా అండి? నాకు ఇంకెవరు ఉన్నారు? నా ఆయనే కదా. నువ్వు నేను షేర్ చేసుకోకపోతే ఎవరు చేసుకుంటారు? చిన్న విషయాలు కూడా నాకు చెప్పడం మానేస్తే నాకు ఇంకెలా అర్థం అవుతుంది? నా బాధను ఎవరు?
ఒకప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మాయి వరకు ఏదైనా ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చిన తర్వాత సర్వసహజంగా మీరు న్యాచురల్గా చేసుకుని వెళ్ళిపోయేటటువంటి ప్రాసెస్ ఈ అమ్మాయి ఎప్పుడన్నా అడ్డు చెప్పిందా?
అది ఫెయిల్ అయిందా?
చెప్పలేదు కదా. మీరు తీసుకురాలేదు, ఆ అమ్మాయి అడ్డు చెప్పలేదు. ఆ అమ్మాయి ఏమంటదంటే కనుక ఒక కామన్ ఫ్యామిలీ మ్యాటర్ లాగా డిస్కస్ చేయండి. నెంబర్ టూ ఏంటంటే ఇంట్లో తనకు ఇచ్చేటటువంటి టైము, ఇంపార్టెన్స్, విలువ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కదా అమ్మాయి.
ఆ ప్రయారిటీ కావాలి కదండి.
అమ్మాయి
తనకి తనకి ఏ విషయంలో టైం ఇవ్వట్లేదు అది చెప్పాలి కదా. తనకి ఏ విషయంలో టైం ఇవ్వట్లేదు? తను బాగా చూసుకోవట్లేదా, లేదా నేను తాగొచ్చి కొడుతున్నానా, లేకపోతే ఇంకేమైనా గొడవలు పెట్టుకుంటున్నానా?
కాదు. ఇప్పుడు ఇప్పుడు అనవసరమైన టాపిక్స్లోకి ఎండ్ కంక్లూజన్స్కి వెళ్ళొద్దు Narasimha. That is not a practical way of finding a solution. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆ అమ్మాయి ఒక ఇమోషన్తో మాట్లాడుతుంది. ఏంటి ఆ ఇమోషన్ అంటే కనుక నాకు ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్, నాకు ఒక స్థానాన్ని నా భర్త ఇవ్వలేకపోతున్నాడు. ఇక్కడ ఏంటంటే అన్నయ్యకి ఇచ్చేటటువంటి గౌరవం వర్సెస్ భార్యకి ఇచ్చేటటువంటి ఇంపార్టెన్స్, స్థానం, ఈ రెండిట్ల మధ్యన నువ్వు ఒక బ్యాలెన్స్ తీసుకురావటం గురించే మేము చేసేటటువంటి ప్రయత్నం, నీలో ఒక ఆలోచన తెప్పించేటటువంటి ప్రయత్నం. కానీ ఈరోజు భార్యను వదిలేసుకోవాలో అన్నయ్యని కాదనుకోవాలో అనేటటువంటి సబ్జెక్టు విధంగా మేము మాట్లాడట్లేదు. ఇవన్నీ కాదు. నువ్వు సమాధానం చెప్పగలవా, మమ్మల్ని చెప్పమంటావా?
రైట్. మీ అన్నయ్య వదిన ఎలా ఉంటున్నారు మీరు చూస్తున్నారు కదా, అట్లానే మీరు మీ భార్యతో ఉండగలుగుతున్నారా? అంత ప్రయారిటీ ఇస్తున్నారా?
అతను ఇప్పటికీ కూడా అతను ఇప్పటికీ కూడా నరసింహ గారు ఇప్పటికి కూడా అదే బబుల్లో ఉన్నారు.
అదొకసారి ఆలోచించుకోండి.
ఏంటంటే కనుక నీకు అన్నీ నేను ఇస్తున్నాను కదా, అన్నీ తెస్తున్నాను కదా అంటే అతను ఏంటంటే అదే ఇందాక ఓపెనింగ్ స్టేట్మెంటే నేను చెప్పాను.
ఇవ్వటం అంటే ఏంటి కళ్యాణ్ గారు? అంటే
ఆ అమ్మాయి ఇమోషనల్గా అడిగేటటువంటి ప్రశ్నకి మీరు మెటీరియలిస్టిక్గా సమాధానం చేస్తున్నారు. ఇదిగో డబ్బులతో కొనుక్కుని ఇచ్చేది ఇల్లు, డబ్బులతో కొనిచ్చేది తిండి, డబ్బులతో కొనిచ్చేటటువంటిది బట్ట అని అంటున్నారు. కానీ డబ్బులతో మనసును కొని ఇవ్వగలరా?
నాకు తెలిసి మేము మేమైతే సంతోషంగా ఉంటున్నాము డాక్టర్ గారు.
మీరు సంతోషంగా ఉంటున్నారా? మీరిద్దరూ సంతోషంగా ఉంటున్నారండి?
సంతోషం అనేటటువంటిది డబల్ పేర.
మాకు మనిషి ఇంక ఈ మనిషి మాత్రం మారడు, మారడు, మారడండి.
చెప్పమ్మా, సారీ సుజాత చెప్పమ్మా.
ఇంకా వాళ్ళు చేసే పనులకి, వాళ్ళు పెట్టే బాధలకి నాకు నిజంగా పేగులు తెగిపోతున్నాయి డాక్టర్ గారు. నాకైతే ఈ మనిషి మీద ఇంకా నాకు నమ్మకం లేదు. మంచితనాన్ని కూడా హద్దు ఉంటుంది కానీ ఇంత పిచ్చిగా గుడ్డిగా వెళ్ళే మనిషిని నేను ఎక్కడ చూడలేదండి. ఇంకా నేనైతే ఈయనతో కలిసి బతికే ఛాన్సే లేదండి. నేను మా పుట్టి పుట్టింటికి వెళ్ళిపోతాను, నేను అమ్మ వాళ్ళ దగ్గరే ఉందాం అనుకుంటున్నాను.
అయ్యో సుజాత సుజాత
ఈయన ఇంకా మారడు, ఎనిమిదేళ్ళుగా మారని మనిషి ఇప్పుడు ఏం మారుతాడు డాక్టర్ గారు చెప్పండి.
అయ్యో అతను అసలు అంత తప్పు కాదమ్మా, అది తను మారలేనంత తప్పు కాదు, అంత అంత సమస్య కూడా కాదు కదా.
అమ్మా ఒకటి అమ్మా, ఇదంత జటిలమైనటువంటి సమస్య కాదు. నిజంగా నువ్వు అటువంటి స్టెప్ తీసుకోవాల్సినటువంటి జటిలమైనటువంటి పెద్ద సమస్య అయితే కాదమ్మా. నరసింహ ఒక మంచి వ్యక్తి, అర్థం చేసుకునేటటువంటి వ్యక్తి. ఎటొచ్చి ఈ కాన్సెప్ట్లో ఏంటంటే అతనికి అర్థం అవటానికి చాలా ఎక్కువ టైం పడింది. ఇప్పుడైనా కూడా ఈ ప్రాబ్లంకి ప్రాక్టికల్ సొల్యూషన్ అతను ఐడెంటిఫై చేస్తాడా, నన్ను చెప్పమంటాడా అన్నది ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం అమ్మా.
ఏం నరసింహ చెప్పండి.
చెప్పిన
డాక్టర్ గారు, ఇన్ని రోజులు సమస్య అనేది ఇద్దరి మధ్యలో ఉండే, ఇప్పుడు సమస్య అనేది మీ వరకు వచ్చింది కాబట్టి మీ మీరు ఏం చెప్తే నేను అది ఫాలో అవుతాను డాక్టర్ గారు.
సూపర్ సూపర్.
నరసింహ వాళ్ళ బ్రదర్కి అర్థమయ్యేటటువంటి విధంగా ఈ సమస్యను తీసుకెళ్ళాలి వాళ్ళ బ్రదర్ దగ్గరికి. అన్నయ్య, ఎనిమిది సంవత్సరాల పాటు మేము కాపురం చేసి ముందుకు ప్రయాణం సాగుతున్నా కూడా ఈరోజు నా భార్య సుఖపడట్లేదు, సంతోషంగా లేదు అని అంటుంది. పిల్లలు లేకపోవటం ఒక ఎత్తు అయితే కనుక నా దగ్గర నుంచి ప్రేమ, టైము ఇలాంటివి లేకపోవటం అనేది ఇంకో పెద్ద సమస్యగా మాకు మారిపోయింది. మీ ఇద్దరు హ్యాపీగా ఉన్నారు, మీ ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కాబట్టి నేను కొంత సమయం నా భార్యకి ఇవ్వాలి, నా భార్య వైపు ఫోకస్ చేయాలి, నా భార్యకి నేనున్నాను అనేటటువంటి నమ్మకాన్ని నేను క్రియేట్ చేయాలి, నాకు కొంత సమయం కావాలి. ఈ సమయంలో నేను నువ్వు చెప్పినటువంటి పని చేయకపోయినా, నీకు కావలసినటువంటి విధంగా నేను ఉండకపోయినా నువ్వు అపార్థం చేసుకోవద్దు అనేది ఫస్ట్ మీ బ్రదర్లో ఆలోచన కల్పించవలసినటువంటి బాధ్యత నరసింహ నీ మీద ఉంది.
తప్పకుండా sir.
Number one. Number two ఏంటంటే, ఇలా అడుగుతున్నాడు అన్నయ్య, చేస్తే బాగుంటుంది అని అంటే కనుక ఖచ్చితంగా అమ్మాయి ఒప్పుకుంటుంది. ఆ అమ్మాయి మనసు చాలా పెద్దది. ఎనిమిది సంవత్సరాల పాటు మీరు ఆ అమ్మాయిని పూర్తిగా పట్టించుకోకపోయినా కూడా ఆ అమ్మాయి మనసు పెద్దది కాబట్టి ఈరోజు భరిస్తూ ఆలోచిస్తూ అలా ఆగిపోయిందే కానీ దాన్ని నిలదీయటం కానీ ఆ అమ్మాయి ఇంకో విధంగా ఆలోచించడం కానీ చేయలేదు. సో కాబట్టి ఏంటంటే మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉంటే కనుక మొహమాటం లేకుండా, భయం లేకుండా, ఈ అమ్మాయి అభ్యంతరం చెప్తాది అనే ఆలోచన లేకుండా ఆ అమ్మాయి వరకు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. ఇది నెంబర్ టూ. అప్పుడు ఆ అమ్మాయికి ట్రాన్స్పరెన్సీ వస్తుంది, నమ్మకం వస్తుంది. నా ప నా స్థానానికి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి వచ్చి నా భర్త నా పర్మిషన్ తీసుకుని అక్కడికి వెళ్తున్నాడు కదా అనేటటువంటి ఒక ఆనందం ఆ అమ్మాయిలో ఉంటుంది. ఇది నెంబర్ టూ. నెంబర్ త్రీ, సుజాత నీకు చెప్పేది ఏంటంటేనమ్మా, ఇదేదో ఓవర్ నైట్ జరిగిపోయేటటువంటి కార్యక్రమం కాదమ్మా. ఎందుకంటే ఇంతకాలం వాళ్ళ అన్నదమ్ముల మధ్యన ఉండేటటువంటి బంధం ఇంకో లెవెల్కి వెళ్ళిపోవటం వల్ల, వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఇంకో లెవెల్కి వెళ్ళిపోవటం వల్ల ఇది స్లోగా over a period of time మార్పు జరిగేటటువంటి అంశమే కానీ ఇది రాత్రి రాత్రి జరిగేది అంశం కాదు. ఇది సుజాత నీకు చెప్పే మాట.
మీరు ఏదైతే చెప్పారో అది నేను ఈ రోజు నుంచి నేనైతే ఫాలో అవుతాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు మీ ఆవిడ ఫస్ట్ మీరిద్దరు ఇంట్లో కూర్చుని మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీరిద్దరు కూర్చుని డిస్కస్ చేసుకోండి, గొడవ పడద్దు. మీ బ్రదర్ని అట్ the same time ఈ కాపురాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలనేటటువంటి తెలివైనటువంటి అంశం ఆ అమ్మాయి నాకంటే బాగా అమ్మాయి చెప్పగలదనే నమ్మకం నాకుంది. ఫస్ట్ మీరిద్దరు నేను చెప్పినటువంటి బేస్మెంట్ మీద మీరిద్దరు కూర్చుని డిస్కస్ చేసుకోండి.
Okay Sujatha,
Thank you madam.
thank you.
ఓకేనమ్మా, good luck, all the best, bye, thank you, take care. ఆ అబ్బాయికి ఈరోజు అర్థమైంది, ఒక స్టెప్ తీసుకుంటానని ముందుకు వచ్చాడు.
అంతే సంతోషం. అవునవును,
సో బహుశా వాళ్ళిద్దరు కాపురానికి ఒక మంచి రోజులు వచ్చినాయి అన్నది మనం నమ్మి.
తప్పకుండా.
ఓకేనమ్మా, thank you Jagan.
right అండి, thank you so much Kalyan గారు, thank.